Hello hi, welcome to the food club one eighty two. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను, అదే టేస్టీ సాంబార్. గుర్తున్నారా?
హాయ్ అండి, బాగున్నారా? ఇగోండి మళ్ళీ మా అబ్బాయి దగ్గరికి వచ్చేసాను.
ఇంగ్రీడియంట్స్ అయితే ముందే రెడీ చేసుకున్నాం. సో పెద్దమ్మ ఒకసారి చూపించండి.
ఇగోండి కావాల్సినవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకున్నాను. ముల్లంగి, బెండకాయ ఇవన్నీ మొత్తం అండి. పప్పు కూడాను విజిల్స్ కొట్టేసి ఉంచేసామండి. ఐదారు విజిల్స్ కొట్టేసి పప్పు ఉడకబెట్టేసుకున్నాం. ఇగోండి వంకాయ పులుసు కూడా రెడీ చేసేసుకున్నామండి. ఆ గిన్నె కొంచెం ఫ్రీగా ఉండాలి కదా, ఈ గిన్నె పెట్టుకుందాం.
సో పెద్ద గిన్నె పెట్టుకుంటే ఫ్రీగా అన్ని ఫ్రై అవుతుంది, మంచిగా పులుసు కూడా మంచిగా అవుతుంది.
పెట్టుకుంటే కొంచెం వేడవ్వాలి. కొంచెం ఫ్రై అవడానికి కొంచెం ఆయిల్ వేసుకుందాం, కొంచెం సరిపోతుంది. కొంచెం మెంతులు వేసుకోవాలి.
ఫస్ట్ ఆనియన్స్ వేసుకుందాం, తర్వాత వంకాయలు వేసుకుందాం, ముల్లంగి ముల్లంగి ఇలా రౌండ్గా కట్ చేసుకోండి, బాగుంటుంది.
బెండకాయలు కూడా కొంచెం పెద్దగా కట్ చేసుకుంటే,
బెండకాయలు కూడా కొంచెం పెద్దగా కట్ చేసుకోండి, బాగుంటుంది, ఫ్లేవర్ అయితే ముక్కల్లోకి వెళ్తుంది. సో క్యారెట్ క్యారెట్ కూడా వేసుకుందాం.
టమాటాలు, పచ్చిమిరపకాయలు.
టమాటో పచ్చిమిర్చి వేసి ఒకసారి అలా ఫ్రై చేసుకుందాం. సో అలా ఫ్రై చేసుకుందాం కొంతసేపు, ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి కదా.
చూడండి ఇలాగా బాగా ఆయిల్లో వేగాలండి, వేగితేనే బాగుంటుంది. కొంచెం పసుపు అండి, కొంచెం ఉప్పు వేయాలండి, ముక్కలకి పట్టాలి కదా. తర్వాత ఎక్కువ వేస్తే మళ్ళీ ఎక్కువ పట్టేస్తుంది, ఉప్పు కారు అయిపోతుంది. మళ్ళీ పులుసు పోసుకున్నప్పుడు మళ్ళీ ఎక్కువ వేసుకుందాం. చూడండి ఇలా వేగాలి బాగా. ఇలా ఫస్ట్ వేస్తే మాడిపోతుంది కదా గిన్నెకి, అందుకే ఇప్పుడు వేసుకోవాలి
అవును. సో కొంచెం వేగిన తర్వాత కారం వేసుకుందాం.
కొంచెం కొంచెం చాలు.
సో సరిపోయినంత కారం వేసుకుందాం. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఓకే
పుల్ల పోసేసుకుంటే చింతపండు పండు
ఓకే చింతపండు రసం కూడా ముందుగానే మేము రెడీ చేసుకొని ఉంచుకున్నాం. సో కొంచెం లైట్గా వేగిన తర్వాత మనం చింతపండు రసం కూడా వేసేసుకుందాం.
వేసి వేసి
ఇప్పుడు వేసేనా? ఓకే, ఇదిగోండి చింతపండు రసం. సో చింతపండు రసం కూడా వేసేసుకుందాం.
కొంచెం వాటర్ వేసి
సో చింతపండు రసం వేసిన తర్వాత సరిపోయినంత కొంచెం వాటర్ వేసుకుందాం.
చాలు.
సో వేసుకొని బాగా మరిగిద్దాం. చింతపండు రసం బాగా మరుగుతానే టేస్ట్ బాగుంటుంది. అంటే పచ్చివాసన మనకు తెలియకుండా ఉంటుంది. బాగా మరగాలి రసం అయితే.
కొంచెం మూత పెట్టుకుందాం.
మూత పెట్టుకుందామా? సో మరిగినంత వరకు మూత పెట్టుకుందాం.
మూత పెట్టేసి
పులుసు బాగా అంటే మన పులుసు మరుగుతానే టేస్ట్ బాగుంటుంది, లేదంటే పచ్చివాసన వస్తుంది. సో మూత పెట్టు సో కొంచెం మరిగిన తర్వాత పప్పు కలుపుకుందాం.
అదే కొంచెం మరిగాక పప్పు కలుపుకుందాం.
సో పులుసు చూసారా చాలా బాగా మరిగిపోయింది, ముక్కలు కూడా బాగా మరిగిపోయాయి, బాగా ఉడికిపోయింది కూడా ముక్కలు కూడా.
బాగా మరిగింది.
సో నీట్గా ఉంది. సో ఇప్పుడు పప్పు వేసుకుందాం. సో ముందుగానే మేము పేస్ట్ చేసుకున్న పప్పు ఇది, అంటే కుక్కర్లో ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ పెట్టుకొని పప్పు అయితే రెడీ చేసుకున్నాం. సో ఆ పప్పు ఇప్పుడు వేసేసుకుందాం. సో పప్పు కూడా వేసేసుకుందాం. సో పప్పు వేసుకుందాం, బాగా మిక్స్ చేసుకోండి. సో సాంబార్ అయితే సింపుల్గానే అయిపోతుంది, ఇది కొంచెం కష్టం అవుతుంది.
కానీ ఇలా పలచగా చేసుకుంటేనే బాగుంటుందండి, చిక్కగా అంత బాగోదు. ఇలా పలచగా వేసుకుంటేనే బాగుంటుంది.
సో ముక్కలకి అన్నిటికీ సాంబార్ ఫ్లేవర్ అంతా మంచిగా పడుతుంది. సో లాస్ట్లో మన సాంబార్ మసాలా,
చూడండి, ఇందాక కొంచెం వేసుకున్నాం కదా ఉప్పు, ఇక ఇక్కడ నుంచి ఇప్పుడు మరి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే సాంబార్ పౌడర్ కూడా
సో సాంబార్ మసాలానండి, sambar powder. So sambar powder కూడా వేసుకుందాం.
కలిపి
సో వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఆహా, స్మెల్ అయితే అదిరిపోతుంది.
మంచి వాసన వస్తుంది.
ఒకసారి దగ్గర చూపించు. చూసారా సాంబార్?
ఇలా పలచకుంటేనే బాగుంటుంది.
సో సో సాంబార్ అయితే మంచిగా రెడీ అయిపోతుంది.
పోపు పెట్టేసుకుంటే అయిపోతుంది.
సో పోపు కూడా పెట్టేసుకుందామా కొంతసేపు?
కొంచెం మూత పెట్టు,
సో కొంచెంసేపు మూత పెట్టుకుందాం. బెల్లం లాస్ట్లో చిన్నగా యాడ్ చేద్దాం.
కొంచెం బెల్లం,
సో చిన్న బెల్లం అయితే వేసుకుందాం, టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. సో మనం పోపు కూడా రెడీ చేసేసుకుందాం. పప్పుచారు అయితే అయిపోయింది. పోపు వేసేసుకుంటే ఇంకా ఫైనల్గా మనం టేస్ట్ చేసేయచ్చు. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా మరిగిన తర్వాత సో పోపుకి అయితే మేము రెడీ చేసుకున్నాం. ఇవి దంచిన వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు. సో ఫస్ట్ ఆవాలు వేసుకుందాం. పెద్దమ్మా స్టార్ట్ చేద్దాం.
కొంచెం ఆవాలు,
ఆవాలు చిట్టపట్లాడినంత వరకు వెయిట్ చేసి జీరా జీలకర్ర వేసుకుందాం.
జీలకర్ర, వెల్లుల్లిపాయలు,
ఇంకో వెల్లుల్లి,
ఎండుమిరప.
ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని అలాగ ఒకసారి బాగా కలుపుకుందాం. చిన్న ఇంగువ కూడా వేసుకుందాం. సో ఇంగువ వేస్తే మీకు తెలుసు కదా, ఇంగువ వేస్తే ఫ్లేవర్ ఎలా ఉంటుందో.
కొంచెం అందులో కొత్తిమీర వేసి
ఓకే ఓకే. సో చిన్న కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుంది.
ఇది ఆపేస్తాను,
ఓకే. సో ఫ్రై చేసుకున్న పోపునైతే మరుగుతున్న సాంబార్లో వేసుకుందాం. సో ఓకే, అబ్బబ్బబ్బబ్బా ఏం ఫ్లేవర్ తగులుతుందిరా బాబు.
మూత పెట్టేసి
సో ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుంటే సరిపోద్ది, ఎందుకంటే ఆ పోపు ఫ్లేవర్ అంతా సాంబార్కి మంచిగా పడుతుంది.
ఆపేద్దా, ఆఫ్ చేస్తా.
సో పెద్దమ్మ, శ్రీకాకుళం నుంచి వచ్చినప్పుడు మన నాకేం తెచ్చారు?
వస్తున్న కాకినాడ కాజా అంటే నీకు ఇష్టం కదా, ఆ కాకినాడ కాజా తెచ్చాను, తిను.
Okay okay. So ఈరోజు వచ్చారు మా పెద్దమ్మ అయితే, మార్నింగే వచ్చారు. అయిపోయింది కదా.
అయిపోయింది.
సో ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని ఆ ఫ్లేవర్ అంతా పడ నార్మల్గా అయితే స్టవ్ బంద్ చేసుకోండి, ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టుకుంటే సరిపోతుంది.
అంటే ఆ స్మెల్, ఇంగువ స్మెల్ అన్నీ పట్టేస్తుంది కదండి, బాగుంటుంది.
సో సో వేడి వేడి అన్నం రెడీ చేసుకుందామా? సూపర్ బాగుంది. సో చూసారు ఒకసారి సరే, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. సో వేడి వేడి ఉన్నప్పుడే మంచిగా తింటే బాగుంటుంది.
కొంచెం ఆ ముక్కలు కూడా వెయ్యి.
పెద్దమ్మ ఇది ఆహా, ఓకే,
బాగుంది.
చాలా బాగుంది. సో ముక్కలు కూడా మంచిగా ఉడికినాయి వెజిటేబుల్స్. బాగుంది, బెండకాయ తినండి బాగుంది.
చాలా వేడిగా ఉంది.
వేడి వేడి తింటేనే బాగుంటుంది, మళ్ళీ చల్లగైన తర్వాత ఫ్లేవర్ మారిపోద్ది మళ్ళీ.
ఇంగువ స్మెల్ వస్తుంది కదా.
బాగుంది బాగుంది. రెసిపీ అయితే చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. Bye bye.